ఆయన ఇదే ఊరికి కావు వెంకటేశ్వర అంట బిడ్డను లవ్ చేసి అది చేసిండు ఆయనకు సపోర్ట్ చేస్తుండని చెప్పి మా రాజశేఖర్ అంటే ఆయన ఇప్పుడు చనిపోయినా ఆయన సపోర్ట్ చేస్తున్నా అని చెప్పి నెల తొమ్మిది తారీఖు కేసు వెయిట్ చేసి చేసేది శాతం కేసులో వాళ్ళ నుంచి వాళ్ళ పోలీసు మొత్తం కావుల వెంకటేష్ ఏమది చేసిండో వాళ్ళు మొత్తం కావు వెంకటేశ్వరుడే మాట్లాడే అది చేసిండు నాకేం సపోర్ట్ చేయలేదు ఏం చేయలేదు సరే అని చెప్పి ఆ పిల్ల అక్కడ ఉంది ఆ పిల్ల మేజర్ మేజర్ కాదు మైనర్ అని చెప్పి అడ్జస్ట్ చేసి మాట్లాడి అక్కడ నుంచి అక్కడనే చేసుకొని తీసుకొని పోయారు మేము అడ్జస్ట్ చేసుకొని సపోర్ట్ చేసుకుని మా అంతా మేము వచ్చినాం వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు సరే అని చెప్పి సరే అని చెప్పి ఆ పిల్లలను వాళ్ళు తీసుకొని పోయారు మా చేసుకొని మా అంతా మేము అది చేసుకుని ఉన్నాం ఇక అంతా అయిపోయినాక సరే అని చెప్పినాక మళ్ళీ కరెక్ట్ నెల పోయిన తొమ్మిది తారీఖు నుంచి మళ్ళీ నెల తొమ్మిది తారీఖు ఎన్ని తారీఖు ఈ మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయ్యి ఆ పిల్ల మళ్ళీ ఫోన్ చేసి మా అంత మా తమ్ముడు చిన్న తమ్ముడు మా అంతకు మా ఉన్నాడు మళ్ళా ఆ పిల్ల ఫోన్ చేసి నువ్వు వస్తావా లేదా అని నేను చచ్చిపోతా అని చెప్పి అని అది చేసి పోయేటప్పుడు ఈయన అదే మా తమ్ముడు కొంచెం సపోర్ట్ చేసిన అని చెప్పి ఏదో సీసీ ఫుటేజ్ ఏదో నువ్వు చూసి అది చేసి ఇంత ముందు కూడా నువ్వు సపోర్ట్ చేసావు కాబట్టి అని చెప్పి రాజశేఖర్ని తీసుకుపోయి కావని వెంకటేష్ బుధవారం రోజు నైట్ పదకొండులో రాత్రి అది చేసుకుని కార్లో సీఎస్ అంటూ రా అని చెప్పి నేను కానిస్టేబుల్ అని చెప్పి డోర్ కొట్టి ఆ కార్లు ఎక్కించుకొని పోయిండు ఆ ఊరికి ఏ ఊరికి సంబంధించిన శ్రీకాంత్ అంటే ఆయన ఈయన ఇల్లు అని చెప్పి ఇల్లు దగ్గర ఉండి మరీ చూపించి ఆ కార్లు ఉన్న వాళ్ళు ఎవరెవరో ఐదు మంది అడ్ చేసుకొని ఐదు ఆరు మంది ఉన్నారంట ఆయన కార్ దిగినబడే మా కార్లు పోయారంట కార్ నుంచి కార్లు ఎక్కించుకొని ఎక్కడ కార్ డైవర్ట్ చేసారో కార్ డైవర్ట్ చేసి అడ్ చేసుకొని ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మర్చిపోకండి